ఎహెస్కేలు నలభై ఏడో అధ్యాయము ఒకటి నుంచి చదువుదాం దాన్ని విడమరిచి మనం వివరించుకుందాం దేవునికి స్తోత్రం ఆత్మచేత ఆలయం నుండి బయటకు తీసుకుని వచ్చారు దేవుడు ఎవరిని ఎవరినండి ఎహెస్కేలు అండి ని తీసుకొచ్చినప్పుడు గుమ్మప్పు కుడి ప్రకారం నీళ్లు ఉప్పుకి పారచ్చు నీళ్ళు అనే మనం పదం చెప్పుకున్నాక ఇందాక ఉబికి పారచు అంటే ప్రవహించు అంటే అక్కడ ఆలయాన్నించి బయటకు వచ్చినప్పుడు ఆలయము అంటే దేనికి సూచనగా ఉంది ఆలయం అంటే దేనికి సూచనగా ఉంది ఆలయం ఆలయమెంట్ ఎవరెక్కడా మన ఆలయము అలా లుసు ప్రభు గారే మన ఆలయము అట్లాగే జక్కర్య ఆరా పరిణామించడంలో చూద్దాం నేను ఇక్కడ రాసుకోలేదు మీరే చక్కగా చదవండి మీరు చదివిన దాన్ని బట్టి నేను చెప్తామంట జక్కరయ్య ఆరో అధ్యాయము పరిణామచ్చినము అతనితో రిట్లనేమో సైన్యములకు అధిపతి ఎగు ఎక్కువ సెలవిస్తున్నది ఏమనగా ఆ ఎమ్మా చిగురు అనే ఒక కాలంలో చిగురు అంటే ఎవరు ఇక్కడ చిగురు అంటే యేసుప్రభు వారే చిగురు చిగురు అనే ఒక కారణం అతడు ఏమా తన స్థలంలో నుండి చిగుర్చును అతను ఎక్కువ ఆలయమును కట్టడం అదే లూయ ప్రైజ్లా చిగురు అని అన్నారండి మానవుల జీవితం చిగురించాలంటే యేసు ప్రభుయే ఆధారం మానవుని జీవితం బాగుపడాలంటే యేసు ప్రభుయే పునాది మానవుని జీవితం సక్రమంగా జీవించబడాలంటే ఉండాలి అంటే యశ్ ప్రభుయే మనకు ఆధారం చిగురే ప్రభు ప్రభువరే ఆధారం మన చిగురు దేవుని జీవితంలో మనము వికసించాలంటే చిగురించాలంటే యేసు బ్రమ ఉన్నప్పుడు మాత్రమే మన జీవితాలు చిగురిస్తాయి దేవునికి స్తోత్రం ఏసు ప్రభు లేనంత కాలమో కూడా ఏసుప్రభు అది విశ్వసించినంత కాలమో కూడా ఏసు ప్రభుత్వం ప్రేమించినంత కాలమో కూడా యేసులు చేర్చుకోనంత కాలము కూడా మన జీవితాలు చికిత్స పడవరా అందుకే చిగురైన ఒక కారణాన్ని వ్రాయబడింది దేవునికి అర్థమైందా చిర ఒక దేవుడు చివరైన దేవుడు తర్వాత దేవుని ఆలయం వేసు ప్రభువారే ఏసు దేవుని అయినప్పుడు ప్రతి ఒక్క మనిషిని కూడా చికిరింపజేసి దేవుని ఆలయములుగా మార్చాలని దేవుని చిత్తమై ఉన్నది ప్రియ దేవునికి స్తోత్ర అర్థం ఉందా చాలా కష్టతరంగా ఉందా అర్థం వాళ్ళు చేతులు పోయితాడు దేవునికి స్తోత్రం మరణ ప్రియారా యేసు ప్రభువే మన ఆలయం తర్వాత మరి నీళ్లు ఉబికి పారించున్నాను దేవుని అందు విశ్వించిన తర్వాత మనం బండి జీవితంలో బయట జీవితంలో వస్తాం నీళ్ళు ఉబ్బికి పారి ప్రవహిస్తాయని రాయబడి ఉంది నీళ్లు ఉబికి ప్రవహించడం అంటే పరిశుద్ధాత్మ ఉబ్బికి ప్రవహిస్తూ ఉంటాయన్నమాట దేవునికి స్తోత్ర అదే ఇక్కడ మళ్ళా ఏ స్కేల్ ఎనభై ఏడు అమ్ము మూడు ఏడు మూడు ఐదు వచ్చిన చూస్తే మనం ఆ మనుష్యుడు కొలనూలు చేత పట్టుకొని తూర్పు మార్గమున బయలువెళ్ళి వెయ్యి మూళ్ళకు కొలిచి ఆ నీళ్ళ నన్ను నడిపింపగా నీళ్ళు శివ మండలంలో ఉండరు అలలు ప్రిలా ఇప్పుడు యేసు బ్రహ్మంది విశ్వించాం విశ్వించారా బాగానే ఉంది దేవుని ఆత్మలో ప్రవహింపు చేయాలి దేవుడు మనల్ని దేవుని అంది విశ్వించిన ప్రతి ఒక్కరిని కూడా మనం దేవుని ఆత్మలోనికి ప్రవేశింపయాలి దేవుడు ప్రవేశిస్తున్నారు ప్రవేశింపు చేస్తున్నారు ముందు వెయ్యి మూర్లో కొలిసి అంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత లెక్కగా వెయ్యి మూర్లని రాశారు వెయ్యిమూర్లో కొలిసి వెళ్ళిన తర్వాత ఆ నీళ్లు అంటే ఆ యొక్క ఆత్మ ఎక్కడి వరకు వచ్చినాయి చీల మండలం వరకు వచ్చినాయి మనం మనం దగ్గరకు వచ్చినాయి దేవునికి స్తోత్రం మనం దగ్గర అంటే ఏసే నిజమైన దేవుడని ఒప్పుకున్నాం ఏసే నిజమైన ప్రభువుని ఒప్పుకున్నాం మన జీవితాల్ని ఒత్తిడించే దేవుడని ఒప్పుకున్నాం ఆత్మ ప్రవేశిస్తుంది కదండి ఆత్మ యేసు ప్రభు వినప్పుడు ఆత్మ క్రమేణా ప్రవేశిస్తాం గురించి చెప్పారు ఇక్కడ ఆత్మ ఒక్కసారి రాదు ఏ మనిషి అయినా ఒక్కసారి అభివృద్ధి చెందడం ఈ లోకముల కానీ దేవుని అందు కానీ క్రమేణా ఒది చెందుతాడు ఒక్కసారి బాగుపడాలి మధ్యాహ్నం దగ్గరే బాగుపడాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ ఎండరే కూగిపోతారు కొంతమందికి ఉంటుంది ఆలోచన అమ్మ లాభం లేదు చాలా సంవత్సరాలు బాగుపడితే ఎట్లాగా ఇప్పుడే బాగుపడాలి మధ్యాహ్నం దగ్గరే మధ్యాహ్నం వచ్చేవరకే బాగుపడాలనే ఉద్దేశంతో అనుకునే వరకు చివరికి మొత్తం లేకుండా పోద్ది దేవునికి స్తోత్రం చేయండి అల్ ఎలు ఇయ్య ప్రయోగిరా మనకి ఏదైనా క్రమేణ దేవుడు చూపిస్తాడు పిల్లారా ఈ లోకంలో అభివృద్ధి కానీ దేవుడి దగ్గర అభివృద్ధి గారి దేవుడి దగ్గర ఫలింపు కానీ క్రమేణ వస్తుంది తొందరపడమాకండి అల్లెలు ప్రైస్ వెయ్యి మూర్లో వచ్చేవరకి ఆ నీళ్లు చీలమండల వరకు వచ్చినాయి దేవుని మీద విశ్వాసం చేయడం బాగానే ఉంది తర్వాత వెయ్యి మూడులో కొలిచి మళ్ళీ నేను నన్ను నడిపెప్పగా మోకాళ్ళ వరకు వచ్చినాయి దేవుని విశ్వాసం తర్వాత ఆత్మ మోకాళ్ళ వరకు వచ్చింది పర్వాలేదు దేవుని మార్గం బాగానే ఉంది దేవుని మార్గం స్వచ్ఛంగానే ఉంది దేవుని మార్గం సుందరంగానే ఉంది ఈ మార్గంలో ఉంటే బాగుండు అని తలంపులు వస్తాయి ప్రియారా దేవునికి స్తోత్ర మీకు ఏ తలంపులు వచ్చినాయి లోక జీవితం బాగుంది తలంపులు ఉన్నాయా చెప్పండి లోకమే బ్రహ్మాండ ఋషిగా ఉంది శరీరం ఏ కోరుకుంటే దానికి బాగుంది బ్రహ్మాండంగా ఉంది అనుకుంటున్నారా చెప్పండి నిజం చెప్పండి ఒప్పుకుందాం మనమేగా ఇంకెవరు ఉండారు బయట వాళ్ళు ఎవరు లేరుగా మనమేగా లోక జీవితం బలిచిపోయింది అబ్బు చివరకు పుచ్చట్టిపోద్ది దేవునికి స్తోత్రం మళ్ళీ ఇయ్య ప్రైస్ తిలాట్ ప్రైస్ తిలాట్ ప్రైస్ తిలా అని నిర్ణయం వచ్చింది దేవుని జీవితం బాగుంది మోఖళ్ళ వరకు ఆత్మ వచ్చినప్పుడు నీటిలో మునిగినప్పుడు ఆత్మ బాగుంది ఆత్మ స్వచ్ఛంగా ఉంది మార్గం బాగుంది అని నిర్ణయం వస్తుంది తర్వాత వెయ్యి మూర్లకు వెళ్ళిపోతాడు మళ్ళీ ఇంకా ఆయన వెయ్యి మూర్లకు కొలిచి నీళ్ళకుండా నడిపి నీళ్ళు మొల నోతు నీళ్లు వచ్చిన మొల నోతు మొల మొల అంటే నడుం దగ్గర మొల అంటే నడుం దగ్గరికి వచ్చినవి ఆత్మ నడుం దగ్గరికి వచ్చింది ఉండకుండా పరిగిపోతుంది ప్రవాహం దేవుడు తీసుకెళ్తున్నాడు దేవుడు మనల్ని ఏసు విశ్వించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుని మార్గంలో దేవుని ఆత్మతో నింపడానికి దేవుడు తీసుకెళ్తూ ఉన్నాడని పిల్లరా అది గ్రహించాలి మనం దిగసారి పోకూడదు అసలు ఆత్మ లేకుండా పోకూడదు దేవుడేమో మనల్ని ఆయన ఎందుకు విశ్వాసించిన ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఆత్మతో నింపాలని ఆయన చూస్తూ ఉంటే మనమేమో ఎలక ఎలకపోతే ఇంకెప్పుడు ఆత్మ నిండుకుంటుంది మీలో నీటి ప్రవాహం ఎప్పుడు వస్తుంది ఆత్మ ప్రవాహం ఎప్పుడు వస్తుంది ఆత్మ ఎప్పుడు పొందుకున్నారు మొత్తం దేవుని గతలు దిలా తర్వాత ఆయన ఇంకా వెయ్యి మూలవగా ఇంకా ఆత్మ నింపకుండా పోతే దేవుడు మనిషిలో చివరిగా వచ్చేవారికి ఆత్మను తట్టుకోలేము దేవునికి స్తోత్ర అసలు ఆత్మ చివరిలాగా వస్తే అసలు లోకం మీదే ఉండదు మనిషికి అసలు లోకం మీదే ఉండదండి వెళ్ళిపోతాండి ఎక్కడికో తెలియదు తెలీదు అప్పుడేం చేయాలి అప్పుడు నడిపించేది ఎవరు ఎవరు దాటిస్తారు ఎవరు నడిపిస్తారు అప్పుడు అంత ఆత్మను పొందినప్పుడు ఎవరు నడిపిస్తారు దేవుడు తీసుకెళ్తాడా అటువంటికి అటువంటి దేవుడు తీసుకెళ్తారు దేవుడు నడిపించాల్సిందే మానవ ప్రయత్నోత్సాహం మానవుడు జీవించలేడు మానవుడు రావలేడు మానవుడు బ్రతకలేడే అటువంటి ఆత్మకు ఆత్మ ఏ ఏం తెలియదు ప్రియుల అంతా కూడా దేవుని ఆత్మధరింపడి ఉంటుంది ఎంతో మంది బైబిల్లో ఉన్న భక్తుల ఆత్మ ఆత్మంత నిండిగా ఉండే సర్వస్వాన్ని వదిలిపెట్టే సరిపో దేవునికి దేవుడే ఇంకా ఏమి లేదు దేన్ని పండించుకోరు ఎవరిని పండించుకోరు లోకాన్ని పండించుకోరు అంత దేవుడే అంత ఆత్మ పొందాలన్నా అందరికీ రాదని కొంతమందికి దేవుని చేత నిర్ణయించబడిన వాడికే అటువంటి అంత ఆత్మ వస్తుంది లేకపోతే అందరికీ రాదు అర్థమైందా హెల్య్య ప్రైజ్ దిలాడు మీరు ఎక్కడి వరకు ఉన్నారు మీరు ఎక్కడి వరకు ఉన్నారు మీరు పరిశీలించుకోండి ఆత్మ ఎక్కడి వరకు ఉంది మీరు చీలబడిన వరకు ఉందా మోకాళ్ళ వరకు ఉందా నడువు ఉందా జాటలు ఎన్నుందా తర్వాత ఏ స్కేల్ నలభై ఏడు ఆరు తొమ్మిది అప్పుడు ఆయన నాతో ఇట్లా వెళ్ళడం నన్నపుత్రుడ నన్ను మరలా నది ఇద్దరికి నది ఇద్దరికి అంటే ఇటువైపుకి ఇటువైపు తోడుకొని వచ్చాను నేను తిరిగి రాగా నదీ తీరమున ఇరు ప్రక్కల చెట్లు విస్తారముగా కనబడను అప్పుడు ఆయన నాతో ఇట్లాడినాం ఈ నీళ్లు ఉబుకి తూర్పుగా ఉన్న ప్రదేశమునూ పారి అరణ్యములోకి దిగి సముద్రములో పడుచున్నవి నీళ్లు నిర్మలముగా ఉండినట్లు అవి సముద్రములో పడుచున్నవి వడిగా పారు ఈ నది వచ్చి చోట్ల నెల్లా జలచరము బ్రతకరు ఈ నీళ్ళు అక్కడికి వచ్చిన వలన ఆ నీరు నిర్మలమగను గనుక చేపల బహుగా విస్తారములవను ఈ నది ఎక్కడికి పారినో అక్కడ సమస్తమును బ్రతుకును అదే జీవజల నది అంటే పరిశుద్ధాత్మ నది ఏ కుటుంబంలో అయితే ఏ వ్యక్తులైతే పరిశుద్ధాత్మ ఏ వ్యక్తులనైనా ప్రవహిస్తే వ్యక్తి పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మనది ఏ కుటుంబంలో ప్రవహిస్తే ఆ కుటుంబం ప్రవహిస్తుంది పరిశుద్ధాత్మ నది ఎక్కడ ప్రవహిస్తే అక్కడ అన్నీ కూడా బ్రతుకుతాయి అన్నీ కూడా జీవిస్తాయి అన్నీ కూడా క్షేమంగా ఉంటాయి కాబట్టి ప్రియుడారా పరిశుద్ధాత్మ ప్రవాహం మనకు ఉండాలి అది యేసు ప్రభుని విశ్వించినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ ప్రవాహం మనకు ఉంటుంది ప్రియారా పరిశుద్ధాత్మ ప్రవాహం మళ్ళా లేనంత కాలంలో ప్రియులరా మనం ఏం చేయలేం మనం పలించలేం మన క్షేమంగా ఉండలేం మన సంతోషంగా ఉండలేం సంతోషంగా జీవించలేం సంతోషంగా మనం ఏది చేయలేం కాబట్టి ప్రియలారా పరిశుద్ధాత్మ ప్రవాహం మనలో నడిపించబడాలి మనలో ప్రవహించాలి పరిశుద్ధాత్మ ప్రవాహం అనేది మనలో ఉండాలి ప్రియారా అర్థమైందా హలో లు ప్రైజ్ అదే దేవుని ఆత్మ పాతర్యబంధంలో అంతా కూడా దేవుడు కార్యాలు చేసింది పరిశుద్ధాత్మ వల్లనే దేవుని ఆత్మ వలననే అబ్రాంతో దేవుడు మాట్లాడాడంటే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిదే మరి అనేక మంది భక్తులను దేవుడిని నడిపించారంటే పరిశుద్ధాత్మ దేవుడే ఆ పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడని ఎక్కువగా వాడబడలేదు కానీ యశ్వరభూలోకానికి వచ్చి ఆయన వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మను పంపించారు పరిశుద్ధాత్మ అన్న సంగతి ఎక్కువగా ఇప్పుడు కొత్త నిబంధనలు మాత్రమే తెలియబడుతుంది కానీ పాత నిబంధనలో పరిశుద్ధాత్మ గురించి ఎక్కడ కూడా ఎక్కువగా వాళ్ళ దేవునికి స్తోత్ర మెల్లలు ఇయ్య ప్రయజ్ దిలా కాబట్టి ప్రపంచం అంతా కూడా ఆవరించింది పరిశుద్ధాత్మ దేవుడే ప్రిలారా ఆ సంగతి ప్రతి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ధరించుకొని యశ్ ప్రభుగా వచ్చారు ఈ లోకంలో ప్రియుడారా దేవుడు ఆయన చనిపోయిన పరిశుద్ధాత్మ దినే ఉన్నారు బ్రతికి ఉన్న పరిశుద్ధాత్మతో నిండి ఉన్నారు పిల్లారా ఆయన మానవ శరీరం ధరించారే కాని మన శరీరం ధరించారే కానీ అంతా కూడా పరిశుద్ధాత్మతో నిండుకొని ఏస దేవుడు ఏసో పిల్లారా అందుకే యేసయ్య దేవుని ఆలయం అని వాడబడింది ఏసయో దేవుని ఆలయం అయినప్పుడు పిల్లారా మనం దేవుని దగ్గర నుంచి ప్రభు దగ్గర నుంచి ప్రభులంది విశ్వాసం ఇచ్చిన దగ్గర నుంచి పడినారా మన జీవితాలు బాగుపడేది కారణం అదే మరి భూలోకముల ఆలయాలు ఎన్నో ఉన్నాయి అసలైన ఆలయం వేసు ప్రభువారే అందుకనే పౌరు భక్తులు అంటా ఉంటాడు ఏమని తెలుసా మీరు దేవుని ఆలయమై ఉన్నారన్న సంగతి మీకు తెలియదా అని అంటారు పిడారా ఎందుకని మనల్ని దేవుని ఆలయముగా ఉపయోగించారు అక్కడ వాడబడింది కారణం ఏంటి అసలు ఆయన ఆలయం యేసు ప్రభు వారైతే ఆ లయ ఆ ఆలయము నందు యేసు ప్రభునందు విశ్వాసం ఇచ్చి మనము కూడా దేవుని ఆలయములుగా మార్చబడాలనే ఉద్దేశంతో దేవునికి ది లార్డ్ అర్థమవుతుందో చెప్పేది అద్వ్వం చేతిపోయే కదా హరి లూయ్య ప్రైజ్ దిలాడు ప్రైజ్ దిలాడు దేవుని ఆలయగా నువ్వు మార్చబడితే బిడ్డారా నీ కుటుంబం బాగుపడుతుంది నీకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా బాగుపడతారు పిల్లారా నువ్వు ముందు ఆలయగా మార్చబడాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని ఆలయగా మార్చబడాలి ఎప్పుడైతే దేవుని ఆలయంగా నువ్వు మార్చబడతావో నీ బ్రతుకు బ్రహ్మాండంగా ఉంటుంది నీ కుటుంబం బ్రహ్మాండంగా ఉంటుంది నీ పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు నీ పిల్లలు నీ కుటుంబమే హాయిగా ఉంటుందండి చిన్న చేతగా బాధలు రాకుండా బావు ఆయే బాధి బాధలేంది బాధలే పతి ఒడికి వస్తాయి అందరికీ వస్తాయి అదే నువ్వు దేవుని ఆలయం ఉంటే నువ్వు బాధలు లెక్క చేయు మన అండ మన ఆధారు మన నాయకుడు పరిశుద్ధాత్మ దేవుడు కాబట్టి ప్రియులారా మనం దేవుని ఆలయంగా మార్చబడాలి దేవుని ఆలయంగా మార్చబడితే ప్రిలారా మరి అనేకమైన అద్భుతాలు మన నుంచి మనం దేవుడు చేస్తాడు మనం వాడుకుంటాడు దేవుడు అద్భుతాలతో వాడుకుంటాడు ఆలయంగా మార్చబడితే అది గ్రహించాలి మన జీవితాలు బాగుపడతాయి మన కుటుంబం బాగుపడుద్ది దేవుని నిరంతరం మనం ప్రార్థన చేస్తే వచ్చేస్తాను ఆయన మనం ఆలయంగా మార్చబడకపోతే దేవుని ఆలయంగా మార్చబడకపోతే మనం తెల్లవారు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్దాం అర్థమైందండి దేవుని దగ్గరికి వెళ్దాం ఎందుకని నువ్వు దేవుని ఆలయంగా మార్చబడా ఈ లోక స్థితిలోనే ఉన్నావు ఈ లోకంలోనే ఉన్నావు లోకంలోనే జీవిస్తూ ఉన్నప్పుడు లోకంలోనే బ్రతుకుతూ ఉన్నప్పుడు నీవు ప్రార్థన చేస్తే ఎట్టాలి దేవుని దగ్గరికి వెళదాం కాబట్టి ప్రా దేవుని ఎందుకు విశ్వాసం వస్తున్నారు బాగానే ఉంది కానీ దేవుని ఆలయం కూడా మార్చబడాలి దేవుని ఆత్మ పరిపూర్ణంగా మనలో జీవి చేసేటట్లుగా మనం ఉండాలి అదైందా అంతవరకు చేతులపై కదా దేవునికి ఇష్టం అవుతాం మళ్ళీ ప్రయజ్ తిలాడు ప్రయజ్ తిలాడు ప్రార్థించుకుందాం ప్రభావి పాదాల కొందరములు స్త్రులు స్తోత్రములు పరిశుద్ధి మీకు కొందరు పరిశుద్ధం యొక్క స్తోత్రం ప్రభు మీ కొందరు పరమోజనం యొక్క స్తోత్రం ప్రభావ కూడుకొని వచ్చిన బిడ్డలందరికీ ప్రభు మీ ఆలయములుగా ప్రభా మార్చి ప్రభావ వీళ్ళు నడిపించమని సమస్త ఖచ్చితాల సరే నడిపించమని మరియు ప్రార్ధాన్యత ప్రభు దీవెన అనుభవాలను అడుకొని తండ్రి సమస్తమే మా గంట ప్రభావాలు మీకు నామలకే చంద్రగా గలూ ప్రైజ్ దిలాడు ప్రైజ్ దిలాడు